హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీనాని. నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక చిన్న టిప్ చెప్పాలని అనుకుంటున్నాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. మనకిప్పుడు శనగకాయలు సీజన్ కదా, పెరంటం శనగలు అంటాము, చిన్న శనగలు అంటాము. ఈ శనగల్ని కాయలుగా వస్తూ ఉంటాయి ఇలా గ్రీన్ కలర్లో. వీటిని మనం స్టవ్ మీద అయితే కాల్చుకోవడానికి వీలుగా ఉండదు. ఇంతకుముందు కుంపట్లు అలా ఉండేవి. సో అందుకని మేమేం చేసామంటే చలిమంట రోజు వేసుకుంటూ ఉన్నాము చలికాలంలో. అల్యూమినియం ఫాయిల్లో వీటిని ర్యాప్ చేసి ఇలా చలిమంటలో వేసాము. చాలా తొందరగా ఒక ఐదు నిమిషాల్లోపే చక్కగా లోపలన్నీ కూడా చక్కగా మగ్గాయి. అవన్నీ కూడా మనకి ఓవెన్లో పెట్టుకుంటే ఎలా అవుతాయో, కుంపట్లో వేయించుకుంటే కాలుస్తే ఎలా అవుతాయో అలా అయ్యాయి చక్కగా. అంటే ఉడికినవి టేస్ట్ వేరుగా ఉంటాయి, వేగినవి టేస్ట్ వేరుగా ఉంటాయి కదా. అవి మనం ఇలా తొక్కుని మధ్యలోకి ఇలా అన్నప్పుడు వచ్చేస్తాయి కదా. వాటిని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి అనిపించాయి. అన్నీ కూడా ఈవెన్గా చాలా సమానంగా వేగాయి అన్నీ కూడా చాలా బాగున్నాయి టేస్ట్. ఇక ఇంకొకటి ఏం చేసామంటే ఈ శనగలతో పాటుగా బంగాళదుంపలు, చిలకడ దుంపలు ఇలాంటివి కూడా మేము ఈ చలిమంటలో కాలుస్తూ ఉన్నాము. వాటిని కూడా ఇలా ర్యాప్ చేసి పెడుతున్నాము. చాలా చాలా బాగా కాలుతున్నాయి. అలాగే స్వీట్ కార్న్ కానీ మామూలు కార్న్ కానీ కూడా ఇలా అల్యూమినియం ఫాయిల్లో ర్యాప్ చేసి దీన్ని ఇలా మంటలో పెట్టినప్పుడు కండి ఎక్కువగా మాడిపోకుండా, అలా అని ఉడికినట్టుగా కాదు, కాలకుండా కాదు, సమానంగా అంతా కూడా అన్ని వైపులా చాలా చక్కగా తొందరగా, అతి తొందరగా కొంచెం టైంలో చక్కగా కాలుతూ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా చాలా అవసరంగా అనిపించింది. మీరు కూడా ఇలాంటివి ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కామెంట్స్లో నాకు తెలియచేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇలాంటి మంచి టిప్స్ కోసం, చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
బాగుంది చాలా.
బాగుందా?
బాగుంది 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 బాగుంది.